Pan India star Prabhas నటించిన తొలి పౌరాణిక చిత్రం ఆదిపురుష్. 3Dలో తెరకెక్కిన ఈ చిత్రం 2023 సంక్రాంతికి రిలీజ్ కావాల్సి ఉంది. ఈ మేరకు తేదీని కూడా ముందుగానే ప్రకటించారు నిర్మాతలు. Adipurush first look motion poster release కాగా ఆశించిన స్థాయిలో లేకపోవడంతో నిరాశపరిచింది. ఆ తర్వాత రిలీజ్ అయిన టీజర్ సినీ ప్రియులతో పాటు ప్రభాస్ ఫ్యాన్స్ కి కూడా షాక్ ఇచ్చింది. నాసిరకం గ్రాఫిక్స్ తో పేలవంగా ఉందంటూ రివ్యూలు రాశారు సినీ విశ్లేషకులు. శ్రీరామునిగా ప్రభాస్ ఆహార్యంపైన విమర్శలు వెల్లువెత్తాయి. సీతగా కృతి సనన్ని స్లీవ్లెస్ లో చూపించడంపై కొన్ని హిందూ సంస్థలు దుమ్మెత్తిపోశాయి. రావణాసురునిగా సైఫ్ అలీఖాన్, అలాగే హేమంతుని పాత్రధారుణ్ణి ముస్లిం గెటప్లో చూపారంటూ తీవ్ర విమర్శలొచ్చాయి. దాంతో ఈ లోపాలన్నింటినీ సరిచేయటానికి మరో 100 కోట్ల అదనపు బడ్జెట్తో రంగంలోకి దిగాడు డైరెక్టర్ ఓం రౌత్. 2023 జూన్ నెలలో రిలీజ్ చేస్తారని ప్రకటించారు. జూన్ నెలలో కూడా రిలీజ్ సాధ్యం కాదని తెలుస్తోంది. ఆదిపురుష్ ఇలా వెనకబడుతూ ఉండగా ప్రభాస్ నుంచి వస్తున్న మరో పాన్ ఇండియా మూవీ సలార్ శరవేగంగా రూపొందుతోంది. ప్రశాంత్ నీల్ డైరెక్ట్ చేస్తున్న సలార్ 2023 సెప్టెంబర్ 28న వరల్డ్ వైడ్ రిలీజ్కి రెడీ అవుతోంది. శృతి హాసన్ హీరోయిన్ గా నటించిన సలార్ని ఆమె కెరీర్లో భారీ చిత్రంగా చెప్పుకోవచ్చు. ఇక ఆదిపురుష్ 2023 దీపావళి కానుకగా రిలీజ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు సినీ క్రిటిక్స్. మొత్తానికి ఆదిపురుష్ని వెనక్కి నెట్టి సలార్ ముందడుగేస్తున్నాడు.